గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకర. రాజకీయం రాక్షసంగా జనులను కీడు చేసే యంత్రాంగం ఇది. పరుచూరి బ్రదర్స్ లో ఒకరైన వెంకటేశ్వరరావు నటించిన ప్రతిధ్వని సినిమాలోని డైలాగ్. తన మాటలను వినని వారిపై పరుచూరి ఆగ్రహంతో రగిలిపోతూ అల్లూరి రామలింగయ్యతో మాట్లాడిన ఈ మాటలు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాగా వైరల్ అయ్యాయి. కేవలం స్క్రీన్ కే పరిమితమైన నాటి మాటలను వైసీపీ అధినేత జగన్ ఆ డైలాగ్స్ నిజమనేలా ఐదేళ్ల పాలన చేశారు. ఇక రాజకీయంగా తమకు ఎదురు లేదని క్యాడర్ కూడా రెచ్చిపోయింది. కంటికి కనిపించింది కబ్జా చేశారు, చేతికి అందింది మాయం చేశారు. అంతేనా, ప్రతిపక్షం అన్నది ఉండకూడదన్న ఆలోచనతో ప్రత్యర్థులపై సామదాన దండోపాయాలతో ఒక విధ్వంసమే సృష్టించారు. వైసీపీ అరాచకానికి తగ్గేదే లేదన్నట్లుగా టీడీపీ జనసేన నేతలు తట్టుకుని నిలబడ్డారు. కౌంటర్లతో పదే పదే హెచ్చరించారు. గెలుపు ఎవరి సొంతం కాదని పట్టుబట్టి మరీ అధికారంలోకి వచ్చారు. అదే కూడా ఊహించని మెజార్టీతో ప్రజలు కూటమి పార్టీలకు పట్టం కట్టాయి. నారా లోకేష్ అయితే రెడ్ బుక్ చూపించి ఎవరిని వదిలే ప్రసక్తి లేదని చెప్పేవారు. ఇలా చెప్పినందుకు ఆయనపై నాటి ప్రభుత్వం కేసు కూడా నమోదు చేసింది. అరెస్టు చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును కూడా కోరింది. అంతా యూటర్న్, అధికారం అందుకున్నారు, పాలన దిశగా అడుగులు వేశారు. జగన్ వైఫల్యాలను శ్వేత పత్రాల ద్వారా ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. ఒక విధంగా కూటమి పార్టీలు ప్రస్తుతం అభివృద్ధి, సంక్షేమంపైనే దృష్టి పెట్టాయి. కానీ ఎక్కడో వైసీపీ నేతలకు డౌట్ కొడుతుంది. నాడు అధికారం ఉంది కదా అని రెచ్చిపోయాం కదా, అప్పట్లో టీడీపీ జనసేన నేతలు వదిలేలే లేదన్నారు కదా, కానీ అధికారం అందుకుని నెల రోజులవుతున్నా ఏ వైసీపీ నేత జోలికి రావడం లేదు. ఏదో జరుగుతుందన్న అనుమానం రోజు రోజుకు బలంగా వైసీపీ నేతల్లో పెరిగిపోతుంది. కాదు కాదు, ఓ విధమైన భయాన్ని సృష్టించింది. రెడ్ బుక్ సంగతి పక్కన పెడితే అంతర్గతంగా మాత్రం వైసీపీ ముఖ్య నేతలందరినీ చట్టబద్ధంగా ఫిక్స్ చేసేందుకు పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారని తెలుస్తోంది. ఇసుక, మద్యం స్కాముల్లో జగన్ టార్గెట్ గా చేసిన ప్రభుత్వం సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయకముందే ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మొత్తాన్ని గుప్పెట్లో పెట్టుకున్న అధికారి వాసుదేవారెడ్డి ఇంట్లో సోదాలు ప్రారంభించారు.
ఆయన తనను అరెస్టు చేస్తారేమోనన్న భయంతో హైకోర్టును ఆశ్రయించారు. కానీ ఊరట దక్కలేదు. కానీ సిఐడి అధికారులు వాసుదేవరెడ్డిని అరెస్టు చేయలేదు. కానీ సోదాలు మాత్రం కొనసాగిస్తున్నారు. వైసీపీకి చెందిన కీలక నేతలనే సిఐడి టార్గెట్ చేసింది. అందుకే మొత్తం గుట్టురట్టు చేస్తున్నారు. అసలు ఏం జరిగిందో లెక్కలతో సహా వెలుగులోకి తీస్తున్నారు. మద్యం తయారీ, విక్రయాల్లో భారీ స్కామ్ జరిగిందనేది ప్రధాన ఆరోపణ. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి రావడంతోనే పాలసీని పూర్తిగా మార్చేశారు. ప్రభుత్వ దుకాణాలు పెట్టారు. వైసీపీ నేతల డిస్టరీల్లో తయారయ్యే విచిత్రమైన బ్రాండ్లే అమ్మారు. అది కూడా నగదుకే అమ్మారు. ఇసుక వ్యవహారంలో కూడా సంచలనాత్మక స్కామ్ ఉందని అంటున్నారు. ఇసుక పేరుతో ప్రభుత్వానికి పెద్దగా ఆదాయం రాకుండానే ప్రైవేట్ కంపెనీలు ఇసుకను దోపిడీ చేసేలా అనుమతిచ్చారు. వారు కూడా పూర్తిగా నగదు లావాదేవీలు నిర్వహించారు. ఈ మూలాలన్నీ నేరుగా జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉన్నాయనేది కీలకంగా మారింది. ఇక రెడ్ శాండిల్, ఆ పేరు వినగానే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఠక్కున గుర్తొస్తారు. ఎందుకంటే ఆ విధంగా వైసీపీ ఐదేళ్ల పాలన సాగించింది. పెద్దిరెడ్డి చెప్పిందే వేదం, చేసిందే చట్టంగా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నాటి గనుల మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిర్వాహకాలపై దృష్టి పెట్టింది. గనుల సీవరేజీ దగ్గర నుంచి అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా తవ్వేసుకోవడం వంటి అక్రమాలను గుర్తించారు. అంతా ప్రైవేట్ ఉద్యోగులే ఐదేళ్లు చక్రం తిప్పారు. టీడీపీ నేతల గనుల్ని లాక్కుని మరీ బరి తెగించారు. తప్పుడు నివేదికలతో వందల కోట్ల జరిమానాలు విధించిన రికార్డుంది. ఎర్రచందనం పెద్దిరెడ్డికి చెందినదని జనసేనాని పవన్ కళ్యాణ్ చెప్పేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తాను మంత్రి పదవిలో ఉన్న సమయంలో టీడీపీని తీవ్ర స్థాయిలో టార్గెట్ చేశారు. కుప్పం మున్సిపాలిటీలో రాంగ్ రూట్లో టీడీపీని ఓడించారన్న ఆరోపణలున్నాయి. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో కుప్పం, హిందూపురంలో బాలకృష్ణ, పిఠాపురంలో పవన్, మంగళగిరిలో లోకేష్ ను ఓడించేందుకు వందల కోట్లు ఖర్చు చేయడంపై నేటి ప్రభుత్వం దృష్టి పెట్టింది. అలాగే టీడీపీ నేతలపై కేసులు పెట్టడం, వేధించడం, పుంగనూరు పర్యటనలో చంద్రబాబుపై రాళ్ల దాడులను పెద్దిరెడ్డి కీ రోల్ ఉందనేది అందరికీ తెలిసిందే. అందుకే పక్కాగా చట్టబద్ధంగా కేసుల వల రెడీ అయిందని టాక్ ఊపందుకుంది. వైసీపీ పాలనలో రెచ్చిపోయి నోటి దురుసును వ్యక్తం చేసిన వారు చాలా మంది ఉన్నారు. గుడివాడ నాని, నగరి రోజా, మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు ఒక్కరేంటి చాలా మంది ఆ జాబితాలో ఉన్నారు. ఇక మాజీ మంత్రి బొత్స కూడా తక్కువేం తినలేదు. ఉద్యోగుల బదిలీలకు లంచం తీసుకున్నారన్న దగ్గర నుంచి విద్యా కానుక కిట్ల వరకు అనేక ఆరోపణలు ఆయనపై ఉన్నాయి.
రోజా అంటారా, తిరుమల దర్శన టికెట్ల దందా దగ్గర నుంచి ఋషికొండ ప్యాలెస్ వరకు అనేక ఆరోపణలు ఆమెపై ఉన్నాయి. తాజాగా పులివెందులలో వైసీపీ నేత భవనాన్ని పన్నెండున్నర కోట్లు పెట్టి ప్రభుత్వం కొనడంపై దుమారం రేపుతోంది. ఆడుదాం ఆంధ్ర పేరుతో వంద కోట్ల స్కామ్ పై ఇప్పటికే లోతైన ఎంక్వైరీ టీడీపీ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నేతలు కార్యాలయాలపై జరిగిన దాడులకు లెక్కలేదు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై రెండు వేల ఇరవై ఒకటిలో దాడి జరిగితే కేసులు పెట్టలేదు. ఇప్పుడు పోలీసులు రంగంలోకి దిగారు. నిందితులను గుర్తించే పనిలో ఉన్నారు. ఈ కేసులో ఐదుగురిని అరెస్ట్ చేశారు. నిందితులను గుర్తించే పనిలో ఉన్నారు. ఈ కేసులో ఐదుగురిని అరెస్ట్ చేశారు. నిందితులను పట్టుకోవడంతో పాటు దాడికి పురుగొల్పిన నేతలపైన చర్యలకు సిద్ధమవుతోంది ప్రభుత్వం. ఇక నిందితుల్లో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, వైసీపీ ప్రధాన కార్యదర్శి లేలా అప్పిరెడ్డి, ఆ పార్టీ విజయవాడ తూర్పు ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ ఉన్నారు. ఏమైనా చర్యలు తీసుకుంటారా అన్న టెన్షన్ వైసీపీలో కనిపిస్తోంది. కాకినాడలో ఎమ్మెల్సీ అనంతబాబు కారు డ్రైవర్ హత్య కేసును ప్రభుత్వం రీ ఎంక్వైరీకి సిద్ధమైందని తెలుస్తోంది. ఈ కేసులో అనంతబాబుతో పాటు మరికొందరి ప్రమేయం ఉందనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వ పెద్దలు. అదేవిధంగా విశాఖలో డాక్టర్ సుధాకర్ కేసును మళ్లీ ఓపెన్ చేస్తున్నారు. సుధాకర్ ఎపిసోడ్లో భూ సంబంధ వ్యవహారాలున్నాయనే సమాచారం ప్రభుత్వానికి చేరడంతో అంతర్గత విచారణ ముమ్మరంగా సాగుతుంది. మాస్క్ అడిగారన్న కారణంగా జగన్ అండ్ టీం ఆయన్ను మానసికంగా హింసించింది. మరణానికి బాధ్యులయ్యారు. దోచిన సొమ్మును స్వాధీనం చేసుకునేందుకు ప్రభుత్వం రెడీ అయ్యిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అందుకు తగ్గట్టుగానే టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు. రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టాలని సూచించారు. ఇది కేవలం వైసీపీ నేతల అక్రమ సంపాదనే టార్గెట్ అని చెప్పొచ్చు. రెడ్ బుక్ పేరుతో బెదిరింపులు కాకుండా నేరుగా ప్రజాస్వామ్యబద్ధంగా వైసీపీ నేతల అక్రమాలను ప్రజల ముందు పెట్టి తర్వాత కేసులు పెట్టి మట్టి తమ చేతికి అంటకుండా టీడీపీ అసలు ప్లాన్ అమలు చేస్తుందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.